అంటే ఇక్కడ తేడా ఒకటి ఉంది. తొలినాళ్లలో తెలుగుదేశాన్ని కూడా వీళ్ళు అట్లాగే ఆడుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎవరు? వీళ్ళకి అంతే బలమేముంది?
లేదు లేదు, అప్పుడు సోషల్ మీడియా వీళ్ళకి స్ట్రాంగ్గానే చేశారు.
మీడియా బలం అంతేముంది? ఓహో! సోషల్ మీడియా.
అంటే స్వచ్ఛందంగానే ఉంటారు. సోషల్ మీడియాలో వీళ్ళు డబ్బులు ఇచ్చేది ఎంతండి?
అదేలే.
10% ఉంటారు. 10% కూడా ఉంటారు, నాకు తెలిసి 1% ఉంటారు.
హ్మ్.
అభిమానం మీద ఉండేటటువంటి ఫీలింగ్స్ ఉంటాయి చూడండి.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో ఎంతమందికి డబ్బులు ఇస్తారని మొత్తం మీద కలిపితే 1% మందికి డబ్బులు ఇస్తారు ఐటీడీపీ దానికి సంబంధించి.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే వ్యక్తిగత అభిమానం ఉన్నవాళ్ళు కూడా సొంతంగా.
మిగతా వాళ్ళంతా 99% వ్యక్తిగత అభిమానమే.
అవును.
తెలుగుదేశంతో పాటు ఇప్పుడు జనసేన కలిసింది, బీజేపీ కలిసింది.
హ్మ్.
ఈ అభిమానులకి jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది. బీజేపీ వాళ్ళు అంత పెద్ద సీరియస్గా వాళ్ళు ఈ అంశాలు పట్టించుకోరు. కానీ జనసేన తెలుగుదేశంది ఇద్దరిది ఇప్పుడు సైకలాజికల్గా మైండ్ సెట్ ఒకటేగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి కూడా విపరీతమైనటువంటి ద్వేషం ఉంది jagan మీద.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇద్దరు కూడా ఒకళ్ళకొకళ్ళు తెలుగుదేశంకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ ఒకటి క్రియేట్ చేస్తుంది, దాన్ని జనసేన వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు.
అవును.
అట్లాగా ఒక కథ నడుస్తున్నది ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
ఇది సహజం. ఇంతకుముందు కూడా వైసీపీ హయాంలో ఏమన్నారు, చంద్రబాబు నాయుడు పార్టీని విలీనం చేయబోతున్నారు, ఏది ఎమ్మెల్యేలు అదే ఎంపీలు నలుగురు వెళ్ళిపోయారు కదా అప్పుడు, ఆ టైంలో అదే ప్రచారం చేశారు అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
దాని తర్వాత విలీనం చేస్తారు. అయితే వాళ్ళది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించి ఏంటంటే జర్నలిస్టిక్ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, అర్థమయ్యేలాగా వివరంగా చెప్పగలిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్లాంటి టీం ఉండేది. దగ్గర దగ్గరగా ఒక
హ్మ్.